హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో తాళీ చైన్స్ అండి. ఇట్లా టూ లైన్స్ అయితే ఉంటుంది. భారతీ చైన్ మోడల్ అయితే వస్తుందండి. టూ లైన్స్ ఉంటుంది, మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసిన నల్లబడదు అసలు. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఇట్లా డబల్ తాడు వస్తుందండి, డబుల్ చైన్ అనేది వస్తుంది. ఇట్లా సూత్రాలు అనేవి కట్టుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అదర్ స్టే స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పట్టీ చైన్ మోడల్లో ఉంటుందండి. టూ లైన్స్ అయితే వస్తుంది. నాన్ తాడ్ నాన్ తాడు అంటారండి దీన్ని, రెండు పేటల నాన్ తాడు అంటారు. ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి ఇట్లా కట్టు తీగలాగా ఉంటుందండి. ఇట్లా డా గోల్డ్ లాకెట్స్ అయితే వస్తాయి అక్కడక్కడ. ఇట్లా టూ లైన్స్ అయితే ఉంటుందండి. నాన్ తాడు తాడనేది కట్టుకోవచ్చు అండి, సూత్రాలు కట్టుకోవచ్చు. లెంత్ అనేది వస్తుంది బాగా, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, సో గోల్డ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఎస్ కటింగ్ మోడల్లో అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్లో ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి పట్టీ చైన్ మోడల్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. డిజైన్ అయితే కొత్త డిజైన్ అండి, ఎస్ లెటర్ లాగా ఉంటుందండి. డిజైన్ అయితే కటింగ్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. సూత్రాలు కట్టుకుంటే చాలా పొడవు అనేది వస్తుందండి. చూడండి, గోల్డ్ లుక్లు అయితే ఉంది, ఎంత షైనింగ్గా ఉందో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, చిరుత మోడల్ అండి ఇది. ఇట్లా గోల్డ్ డిజైన్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా మువ్వల్లాగా అయితే ఉంటాయండి. ఇదైతే గోల్డేనండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. డిజైన్ అనేది గోల్డ్ గోల్డ్కి ఏ మామూలుగా గోల్డ్ కాదని చెప్తే తప్పితే నమ్మరండి, అట్లా ఉంటుంది. అంత శాతాళంగా అంత బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి ఓవరాల్ లుక్. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, కొబ్బరి తాడు మోడల్ అయితే ఉంటుందండి. మెలక డిజైన్ అనేది ఉంటుంది. కొబ్బరి తాడు అంటారండి దీన్ని. గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు ఈ మోడల్ వచ్చేసరికి. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదు.
చెప్తే తప్పితే నమ్మరండి, గోల్డ్ కాదని అన్నా కానీ మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సపోటా చైన్ అయితే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా నల్లపూస కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్లాక్ బీడ్ ఉంటుంది, చూడొచ్చు. స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే లెంత్ చాలా పొడవు వచ్చిందండి. హెల్దీ నెక్ వాళ్ళకైనా బాగా సరిపోతుంది లెంత్ అయితే. ఇట్లాగా నల్లపూసలు అనేవి వచ్చాయి. ఇప్పుడు అందరూ ఈ కాంబినేషన్లో అయితే వేస్తున్నారండి చైన్స్ అయితే. ఇట్లా నల్లపూసలు నల్లపూసలు ఎటా ఎటాక్ అయ్యి వచ్చినాయి వేస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బద్ద చైన్ మోడల్ వస్తుంది. నాన్ తాడ్ టైప్ ఉంటుందండి. బద్ద చైన్ మోడల్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రూబీ నల్లపూసలు బ్లాక్ బీడ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది. లెంత్ చూడండి, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చైన్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇట్లా కడ్డీ మోడల్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చైన్ అయితే ఉంటుందండి. చంద్రముఖి చైన్ టైపులో అయితే ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసిన నల్లబడదు. సిక్స్ మంత్స్ గ్యారంటీ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా భారతీ చైన్ కటింగ్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా కడ్డీ మోడల్లో ఉంటుందండి. డిజైన్ అయితే స్టెప్ బై స్టెప్ వస్తుంది. భారతీ చైన్ ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసిన నల్లబడదు అసలు. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. మెడలో వేసుకొని హాట్ వాటర్ తగిలినా నల్లబడదండి. అంత గ్యారంటీ అయితే ఉంటుంది మన దగ్గర. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. గమనించాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నామండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.